స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో ఉన్నటువంటి విమల విద్యాలయ విద్యార్థుల తల్లిదండ్రులకు, విద్యార్థులకు steel plant township corporator doctor Gangarao విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. స్టీల్ ప్లాంట్ యాజమాన్యం CMD గారు ఏకపక్షంగా విమల విద్యాలయ స్కూల్ని మూసివేశారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. తక్షణమే విమల విద్యాలయ స్కూల్ని పునఃప్రారంభించాలనే డిమాండ్ తోటి రేపు అనగా జూన్ పద్నాలుగవ తేదీ ఉదయం ఎనిమిదిన్నర గంటలకు విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ కూడా, వారితో పాటు ఉద్యోగులు అందరూ వేలాది మందిగా విమల విద్యాలయ స్కూల్కి రావాలని కోరుతూ ఉన్నాము. అక్కడి నుంచి స్టీల్ ప్లాంట్ CMD గారి ఇంటిని మనం ముట్టడించాలి. ఎందుకంటే అటువంటి చర్య కూడా మనం తీసుకోకపోతే స్టీల్ ప్లాంట్ CMD గారు విమల విద్యాలయ స్కూల్ని శాశ్వతంగా మూసివేయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి కుట్ర పన్నారు. దీన్ని మనం ఎదుర్కోవాలి. రెండు వేల మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తు నాశనం చేయడానికి CMD గారు పూనుకున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కొనసాగనివ్వకూడదు. గతంలో కేంద్రీయ విద్యాలయం స్కూల్ను కూడా మూసివేయటానికి కుట్ర పన్నారు. తీవ్రమైనటువంటి ప్రతిఘటనతోటి వెనక్కి తగ్గారు. అటువంటి తీవ్ర ప్రతిఘటన ఉద్యమం మన విమల విద్యాలయం స్కూల్ కోసం మనం విద్యార్థులందరం, తల్లిదండ్రులు, ఉద్యోగులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలి. అందువల్ల రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలతో సహా అందరూ కూడా విమల విద్యాలయ స్కూల్కి చేరుకోవాలని టౌన్షిప్ కార్పొరేటర్గా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
యాజమాన్య వైఖరి, యాజమాన్య వైఖరి, యాజమాన్య వైఖరి. visakha విమల విద్యాలయాన్ని, visakha విమల విద్యాలయాన్ని, visakha విమల విద్యాలయాన్ని స్టీల్ ప్లాంట్ నిరంకుశ వైఖరిని.
నుంచి నడుస్తుంది అంటున్నారు కదండి. అప్పటి నుంచి కూడా ఏ లోటు లేకుండా ఎంతో చక్కగా చెప్తున్నారండి. ఇప్పుడు మా పిల్లలిద్దరిని కూడా ఈ స్కూల్లోనే జాయిన్ చేశాను నేను. మా పాప ఇప్పుడు టెన్త్ క్లాస్ అండి. అయితే ఇది స్టీల్ ప్లాంట్ ఎయిడెడ్ స్కూల్ అండి. ఫీజులకి అన్నిటికీ తక్కువని ఏంటంటే మిగతా స్కూల్ కంటే కూడా ఇది చాలా స్ట్రెంత్ ఎక్కువ ఉంది. ఎందువల్ల ఉందంటే ఫీజులు తక్కువనే ఉన్నాయండి. అందువల్ల ఏంటంటే ఇంతవరకు స్పోర్ట్స్ లో విషయంలో కానీ ఏ విషయంలో కూడా చాలా మంచి స్కూల్ అండి, మంచి పేరున్న స్కూల్ ఇది. సడన్ గా ఏంటంటే ఇప్పుడు మెసేజ్ లేదు ఏం లేదు, మా పాప రెడీ అయిపోయి స్కూల్ డ్రెస్ అది వేసేసుకుని లాస్ట్ కేమో అమ్మ స్కూల్ లేదంటే మెసేజ్ వచ్చిందంటే ఇదేంటి ఇది అన్ని స్కూల్ ఓపెన్ చేశారు, మన స్కూల్ ఓపెన్ చేయడం ఏంటి, ఓపెన్ చేయకపోవడం ఏంటి అనేసరికి మా పాప కంగారు ఏడుపు, ఏంటమ్మా సిలబస్ ఒకటి మారింది, చాలా టఫ్ గా ఉంది ఇప్పుడు ఈ సమయంలోనే ఎలా అంటే ఎలా అమ్మా అనేసి మా పాప ఏడుపండి. ఇంకా ఏం చెప్పాలండి మేము, ఆ పిల్లలు మా పిల్లల భవిష్యత్తు ఇదే పునాది కదండి.
ఆ ఇంకా ఏం చెప్తామండి, టెన్త్ క్లాసే కదండి మెయిన్. ఇన్నాళ్ళు స్టేట్ సిలబస్ అండి, ఇప్పుడు ఒకసారి సిబిఎస్ మారింది, చాలా టఫ్ గా ఉంటది వాళ్ళకి. ఈ సమయంలో ఇలాగా మీరు ఆఫ్ చేస్తుంటే ఇంకా చాలా వరకు లాస్ట్ ఇయర్ అయితే ముందుగా ఓపెన్ చేసి క్లాసులు చెప్పేశారు, కానీ ఈసారి మాత్రం ఏమో ఈ స్కూల్ ఓపెన్ చేయలేదు. మా పాప ఏడుపు ఏడుపు, బాగా చదువుకున్నారు చదువుకోకపోయినా ఆ విషయం పక్కన పెట్టినా సరే పిల్లల భవిష్యత్తు ఏం కావాలండి? ఆ సార్స్ టెన్షన్ పడుతున్నారు, పిల్లలు టెన్షన్ పడుతున్నారు, మాకేంటండి?
ఓకే, సరిపోతుంది. టీచర్స్కి ఒకసారి
ఆ, నేను visakha విద్యాలయంలోని టూ థౌజండ్ సెవెన్ బ్యాచ్ అనమాట. నేను ఇక్కడ మాకు ఎంత బాగా అయిందంటే ఎడ్యుకేషన్, మేమందరూ మా మా ప్లాంట్ లోని కానీ ఎక్కడైనా సరే వాతావరణం కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ స్కూల్ మాకు చాలా చాలా మంచిగా చూసుకునేది. అసలు యాక్చువల్ గా ఈ స్కూల్ మూసేస్తున్నారు అని అంటే చాలా పేద పిల్లలకి చాలా వాళ్ళకి పట్టుకొట్టినట్టే. ఇది ఏంటవుతుంది అని అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మిడిల్ ఆఫ్ the టైంలోని స్టార్టింగ్ లోని ఇలాగ ఆపేయడం అన్నది చాలా ఘోరం. ఇప్పుడు ఇది ఇలా చేయడం కూడా రాంగ్. ఇలాంటి వీళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించాలి, వీళ్ళ పేరెంట్స్ గురించి ఆలోచించాలి, వీళ్ళు లేట్ అవుతారా అన్నది కూడా ఆలోచించాలి మనం అందరం. ఇది అవుతుందంటే ఇప్పుడు చాలా మందికి ఏంటవుతుందంటే ప- డబ్బులు ఉన్న వాళ్ళు వేరే స్కూల్స్ కానీ ఎవరైనా మూవ్ అవ్వగలుగుతారు, కానీ ఇక్కడ చదువుకుంటున్న వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్. ఇంతకు ముందు అంటే మేము అందరూ ఫ్రీగానే చదువుకున్నాం. ఇప్పుడు తర్వాత ఇంగ్లీష్ మీడియం పెట్టారు, డెవలప్ అవుతూనే ఉంది. అలా డెవలప్ అవుతున్న దాన్ని స్కూల్ ని మధ్యలో ఆపేయడం అన్నది చాలా ఘోరం. వీళ్ళ భవిష్యత్తు ఏటవుతుంది, ఎలాగవుతుంది? ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటాయి స్కూల్లో. ఫ్రీ ఎడ్యుకేషన్ అంటే పేరే తప్పించే గానీ ముందు స్కూల్ గ్రౌండ్ కానీ లైబ్రరీ కానీ ఎవ్రీథింగ్, ప్రతిదీ స్పోర్ట్స్ కానీ ఆర్ట్ కానీ ఎవ్రీథింగ్ కార్పొరేట్ స్కూల్స్ కి కాంపిటీషన్ గా ఉండే స్కూల్ అన్నమాట ఇక్కడ. అలాంటి స్కూల్ ఇప్పుడు మూసేస్తున్నారు అని అంటే చాలా బాధాకరం. దీన్ని మాత్రం ఇలా జరగడానికి అవకాశం లేకుండా మేము అందరం మా యొక్క బ్యాచెస్ మాత్రం అందరం కలిసి మేము పోరాడతాము. వీళ్ళందరికీ అన్యాయం జరగకుండా మేమైతే ఖ- ఖచ్చితంగా చూసుకుంటాము. ఈ- ఈ పిల్లల భవిష్యత్తు అనే కాదు, ఇక్కడ చాలా మంది ఏంటంటే పేదవాళ్ళు కూడా ప్లాంట్ లో కాకుండా బయట వాళ్ళు కూడా ఇప్పుడు రీ రీజాయినింగ్ అవ్వే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అలాంటి వాళ్ళని కూడా ఇప్పుడు ఆపేస్తున్నారు అని అంటే చాలా దారుణం అన్నమాట. ప్రభుత్వం కొంచెం దీన్ని ఏదైనా చర్య తీసుకొని వీళ్ళందరినీ చూడాలన్నమాట. ప్రభుత్వం మారింది కాబట్టి మనకి భవిష్యత్తు కూడా మారాలి. వీళ్ళ పిల్లల్ని కూడా బాగా చూసుకోవాలి. వీళ్ళు ఒక్కొక్క
ఏమైందో తెలియదు, స్కూల్ తెరవట్లేదు, మూసివేయబడుతుందని చెప్పేసి పేరెంట్స్ లోను పిల్లల్లోను భయానందమైనటువంటి ఆందోళనతోటి ఉన్నారు. దీన్ని వెంటనే తిరిగి తెరిచి పిల్లల యొక్క భవిష్యత్తుని మరియు పేరెంట్స్ మీద ఉన్నటువంటి యొక్క స్టీల్ ప్లాంట్ యొక్క యాజమాన్యం వెంటనే దిగొచ్చి దీన్ని సరైన న్యాయం చేసి దీన్ని వెంటనే తెరవలసిందిగా కోరుచున్నాం. దీన్ని వెంటనే ఇమీడియట్లీ గా ఎంతో మంది పేరెంట్స్ పిల్లలు భవిష్యత్తు నలభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి విమలా విద్యాలయం ఎంతో మందికి ఉన్నతమైన విద్యను అందించి వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దింది. అటువంటి విద్యాలయం దీన్ని మూసివేస్తాము, దీన్ని క్లోజ్ చేస్తాము, ఆపేస్తాము అంటే ఇది ఎంతవరకు సమంజసం అనేది ఒక మేనేజ్మెంట్ గా స్టీల్ ప్లాంట్ వాళ్ళకి నేను తెలియజేస్తున్నాను. వాళ్ళు తిరిగి దీన్ని సరైన నిర్ణయం తీసుకుని మేనేజ్మెంట్ మరియు స్టీల్ ప్లాంట్ యొక్క డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా దీన్ని సరైన నిర్ణయం తీసుకుని వెంటనే రీఓపెన్ చేయవలసిందిగా కోరుచున్నాను. పేద ప్రజల కోసం ఏర్పాటు చేయనటువంటి ఈ యొక్క విమలా విద్యాలయం ఎంతో మందికి ఆర్థికంగాను సామాజికంగాను పేదరికంగా ఉన్న వాళ్ళకి ఎంతమందికి ఉపయోగపడుతుంది. ఇది ఈ రోజు విద్య అన్నది చేతికి అందని వెన్నముద్ద లాంటిది అంతా అయిపోయింది.
లోకల్గా పని
ఇది ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి చదివించే కార్పొరేట్ స్కూల్కి కాంపిటీషన్ విపరీతమైనటువంటి సమాజంలోని భయంకరంగా చదివించలేకపోతున్నారు. ఆ ఫీజులకి తట్టుకోలేక ఇక్కడ ఎంతో ఉన్నతమైన విద్యను అందిస్తే చక్కని డిసిప్లిన్ తోటి స్టాఫ్ కానివ్వండి, తర్వాత ఈ యొక్క స్కూల్ యొక్క మేనేజ్మెంట్ కానివ్వండి, అందరూ కూడా ఉపాధ్యాయులు కానివ్వండి, చక్కని విద్యను అందించి వాళ్ళ భవిష్యత్తుకి ఎంతో నలభై సంవత్సరాల నుంచి విద్యార్థులకు అందించి వాళ్ళ యొక్క కాళ్ళ మీద నిలబడేట్టుగా చేసింది.
లోకల్గా పని చేసుకుంటున్న వాళ్ళు.
అటువంటి విద్యని ఈ రోజున మూసేస్తాము లేదు అని చెప్పడానికి చాలా భయంకరంగా ఉంది. సో దీని వెంటనే తెరవాల్సిందిగా కోరుచున్నాం. Thank you అండి ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈ స్కూల్ ఆల్రెడీ నలభై సంవత్సరాల పైనుంచి నడుపుతున్న స్కూలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలలు తెరవబడ్డాయి. అందరి పిల్లలు కూడా ఉత్సాహంగా వెళ్ళిపోతున్నారు. మా పిల్లల్ని తీసుకుని వచ్చేటప్పటికి ఇక్కడ పాఠశాల క్లోజ్ అయి ఉన్నది. ఎందుకంటే ఆ సరైన సమాధానం కానీ సరైన రెస్పాన్స్ కానీ యాజమాన్యం నుంచి రావట్లేదు. స్కూల్ మూసేస్తారని ఒక వార్త పిల్లల్లో ఉండడం వల్ల పిల్లలు తల్లిదండ్రులు అందరూ కూడా భయాందోళనలో ఉన్నారు. ప్రభుత్వం వారు వెంటనే దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి, న్యాయం జరిగించాలి. మా యొక్క పిల్లల భవిష్యత్తు విషయంలో అడ్మిషన్లు కూడా ఇప్పుడు ఎక్కడ దొరకవు. దీని విషయంలో కూడా ప్రభుత్వం వారు, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వారు, స్కూల్ పాఠశాల యాజమాన్యం వారు కూడా సరైన నిర్ణయం తీసుకుని మా పిల్లల భవిష్యత్తును కాపాడాలని తల్లిదండ్రుల పక్షంగా పిల్లల పక్షంగా వేడుకుంటున్నామండి. ఇది చాలా తీవ్రమైన బాధాకరమైన దుఃఖకరమైన విషయం. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు ఒక్క రోజు పోయిందంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఆల్రెడీ ఈ రోజు పిల్లలందరూ తల్లిదండ్రులతో వచ్చారు. అన్ని స్కూళ్ళు అందరి పిల్లలు ఆనందంగా ఉన్నారు. మా పాఠశాలలో పిల్లలు ఈ రోజు బంద్ అయి ఉండడం వల్ల, క్లోజ్ అయి ఉండడం వల్ల మా వాళ్ళు చాలా ఆందోళనలో ఉన్నారు. ఏమవుతుందని, ఇది క్లోజ్ అయిపోతుందనే వార్త మొత్తం అన్ని అన్ని వాట్సాప్ల్లో కూడా చక్కర్లు కొడుతుందండి. దీని విషయంలో సరైన నిర్ణయం పేరెంట్స్ కి మీరు తెలియపరచాలని మీడియా పక్షంగా కోరుకుంటున్నామండి. ధన్యవాదాలండి.
దుర్మార్గమైన చర్య. ఇలాగే గతంలో కూడా కేవీలో మేము క్లాసులు నడపం, మేము మూసేస్తామంటే దాని మీద సిఐటి కొట్లాడి దాన్ని అక్కడ రన్ చేసేటట్టు ప్రయత్నించాం. ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్ ఉంది. రేపొద్దున కూడా ఈ కేవీని కనుక మూసేస్తే కనుక తీవ్ర పరిణామాలు ఉంటాయి. అంతేకాదు కంపల్సరీ ఈ విమల విద్యాలయాన్ని మూసేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో చదువు అనేది ఒక ఒకటి చదువు అంటే వ్యాపారం అయిపోయింది. అటువంటిది ఇది ఎంతో పేద ప్రజలకి మంచి. చూడండి స్కోర్ చూడండి, five eighty three, five seventy five ఈ రేంజ్ లో వచ్చిన స్కూళ్ళు మంచి ఇది ఇదున్న స్కూల్ని మూసేయడం యాజమాన్యం యొక్క దుర్మార్గ చర్య.
Sir fifty ప్లస్ ఫైవ్ హండ్రెడ్ వచ్చాయి.
ఎందుకంటే స్కూల్ రన్ చేయొచ్చు అంటే సిఎస్ఆర్ నిధులు ఉన్నాయండి ప్లాంట్ లో. సిఎస్ఆర్ నిధుల ద్వారా స్కూల్ రన్ చేయొచ్చు. ఇటువంటి చేయకుండా దుర్మార్గ చర్యకు పాల్పడుతున్న యాజమాన్యం. కాబట్టి ఇది సిఐటియుగా మేము దీన్ని ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో స్కూల్ని రెన్యువల్ చేసి, రికగ్నిషన్ గా రెన్యువల్ చేసి దీన్ని రన్నింగ్ చేయాల్సిందిగా యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.